నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఎ.రాజరాజేశ్వరి గారు రచించిన పాప కావాలి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పదిహేడు తొమ్మిది రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నిండు గెలవేసిన అరటి చెట్టు బరువుతో ముందుకు వంగినట్లుగా ఏడవ నెలలోనే భారంగా నడుస్తున్న సునీత వైపు జాలిగా చూశాడు శ్రీకాంత్. అందుకే అంటారు అపురూపమైనదే ఆడజన్మ అని. ఇంకో ప్రాణిని సృష్టించటానికి తన ప్రాణాలు పణంగా పెట్టి మరీ మాతృదేవతగా మారుతుంది. ఆమె కడుపులో కవల పిల్లలున్నారని డాక్టర్ చెప్పినప్పటి నుండి ఆమెకు ఏ కష్టం కలగకుండా ఉల్లాసంగా ఉంచుతూ తన శాయశక్తులా సంతోషపెడుతున్నాడు. భర్త తననింత అపురూపంగా చూసుకుంటున్నా సునీత మనసులో ఇది అని చెప్పలేని దిగులు తొంగి చూస్తోంది. అతడు అడిగిన కోరికను ఎలా తీర్చాలో అర్థం కాక సతమతమవుతోంది. తన చేతుల్లో ఉన్నదైతే అతని ముచ్చట తీర్చగలిగేది. దేనికైనా భగవంతుడి కృప ఉండాలి అనుకుంది చిన్నగా నిట్టూరుస్తూ. తను నెల తప్పిందని తెలిసిన రోజున ఇంద్రలోకాన్ని జయించినంత సంబరంగా తనని దగ్గరకు తీసుకున్నాడు. నన్ను నిరాశపరచకుండా అందమైన పాపని కనిస్తావు కదూ? తన చుబుకాన్ని పట్టుకుని గోముగా అడుగుతున్న అతడి మాటలకు తనలో కొంటితనం తొంగి చూసింది. మీరు దాత, నేను గ్రహీత. దానం కొద్దీ బిడ్డలు అని మీకు తెలుసుగా. నా చేతుల్లో ఉన్న విషయం అయితే మీకు మాట ఇవ్వగలను. తన మాటలు రుచించినట్లుగా అతని మొహం చిన్నబుచ్చుకున్నాడు. నాకు మా అమ్మ అంటే ప్రాణం. ఆవిడ అవసాన దశలో నా దుఃఖం చూడలేక నాకు మాటిచ్చింది. ఏడవకు నాన్న, కొన్నాళ్లే నీకు దూరంగా ఉండేది. దేవుడితో పోట్లాడి మరీ నీ దగ్గరకు వచ్చేసి నీ చేతుల్లో నీ బిడ్డగా పెరుగుతాను అంది. మా అమ్మ నాకు మళ్ళీ కావాలి. నన్ను చాలా అపురూపంగా పెంచిన మా అమ్మని నా బిడ్డగా అంతకంటే బాగా పెంచి ఆవిడ రుణం తీర్చుకుంటాను ఎమోషనల్గా అంటున్న అతన్ని ఓదార్పుగా దగ్గరకు తీసుకుంది. తన కడుపులోని కవలలు ఎవరన్నది గోప్యంగానే ఉండిపోయింది. లింగ నిర్ధారణ నేరం కాబట్టి డాక్టర్ నవ్వుతూనే దాటేసింది. చెరుకు గడని కడ వరకు నమిలితేనే దాని రుచి తీపి తెలిసేది. అలాగే బిడ్డల గురించి సస్పెన్స్ తొలగిపోతే మజా ఉండదు. వెయిట్ అండ్ సీ అంది. ఒకరు అమ్మాయి అబ్బాయి పుడితే చాలింకా, మీ అమ్మాయిని మీకు ఇచ్చేసి నా కొడుకు నేను పెంచుకుంటాను అంది శ్రీకాంత్ను ఆట పట్టిస్తూ. ఆమె అల్లరికి నెత్తిన చిన్నగా మొట్టాడు. ఇద్దరు అమ్మాయిలైతే అన్నాడు ఉడికిస్తూ. నాకేం పర్వాలేదు, ఎవరైనా ఒకటే. మరి అబ్బాయిలే పుడితే మీ సంగతో అంటూ గంభీరంగా మారిపోయిన అతడి మొహం చూసి నాలిక కరుచుకుంది.
ఎదురు చూసిన క్షణాలు రానే వచ్చాయి. లేబర్ రూములో సునీత నొప్పులు పడుతూ ఉంటే శ్రీకాంత్ అస్థిమితంగా శుభవార్త కోసం పచార్లు చేయసాగాడు. కవలలిద్దరూ అబ్బాయిలు అని నర్సు తెచ్చిన వార్తకు అతడి నడక మందగించి నిరాశగా కుర్చీలో చతికిలపడ్డాడు. ఆడపిల్ల పుట్టిందని భార్యను హింసించేవాళ్ళని వదిలేసిన వారిని గురించి విన్నాము. ఒకే కాన్పులో మగపిల్లలు పుట్టినందుకు సంతోషించక డీలా పడిన అల్లుడి మొహం చూసి ఆశ్చర్యపోతూ, రండి శ్రీకాంత్ పిల్లల్ని చూద్దాం అన్న మామగారి మాటలకు మౌనంగా లోపలికి దారితీశాడు. కవలలిద్దరూ ఎర్ర కలువల్లా ఉన్నారు. చీకటి కుహరంలో నుండి ఒక్కసారిగా వెలుతురులోకి వచ్చేసరికి కళ్ళు చికిలిస్తూ ఆహారం కోసం అప్పుడే అన్వేషణ మొదలైందన్నట్టు నోరు తెరిచి పాల కోసం కాళ్ళు చేతులు కదిలిస్తూ తడుముకోసాగారు. నోటికి ఏమీ దొరక్కపోవటంతో తమ వేళనే చప్పరించసాగారు. ఆరోగ్యంగా ఉన్న ఆ పిల్లలిద్దరినీ చూడగానే శ్రీకాంత్లోని పితృప్రేమ పరవళ్లు తొక్కింది. పాప కావాలన్న కోరికను తాత్కాలికంగా మర్చిపోయి పిల్లల్ని చూసుకుని మురిసిపోతున్న అతన్ని చూసి అంతా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. డబుల్ ధమాకా అన్న మురిపెం వారిని పెంచటంలో ఎంత కష్టం దాగుందో తెలిసి రాసాగింది. ఇద్దరూ ఏది చేసినా జాయింట్గా చేస్తారు. ఏడుపు, ఆకలి, ఆటలు అన్నీ ఒక్కసారే. మూడు సంవత్సరాలు ఇట్టే తిరిగిపోయి పిల్లలు స్కూల్కి వెళ్లే వయసు రావటంతో స్కూల్లో జాయిన్ చేశారు. చిత్రంగా పిల్లలు తల్లి దగ్గర కన్నా తండ్రితోనే ఎక్కువ చనువుగా ఉండి గారాలు పోతారు. అతడు ఆఫీసు నుండి రాగానే స్కూల్లో టీచర్ నేర్పిందంతా పోటీలు పడి మరీ తండ్రి దగ్గర తమ పాండిత్యాన్ని ప్రదర్శిస్తారు. పిల్లలను చూసి వారి తెలివికి శ్రీకాంత్ మురిసిపోతే సునీత ఉడుక్కుంటుంది. మీరు కూతురు పార్టీ కదా, ఇదేంటి మరి నన్ను పట్టించుకోవటం మానేసి పిల్లల్ని మచ్చిక చేసుకుంటున్నారు అంది బొంగమూతి పెడుతూ. ఏం చేయమంటావు, దేవత కరుణించింది కానీ భక్తుడి కోరిక కాదని వేరే వరం ఇచ్చి దాంతోనే తృప్తి పడమనేసరికి నా మానస పుత్రికను వీరిలోనే చూసుకుంటున్నాను. అతడి గొంతులోని అసంతృప్తిని గమనించిన ఆమె నెమ్మదిగా అక్కడి నుండి జారుకుంది. జీవితం ఒక గాడిలో పడి సునీతకు హాయిగా ఉంది. పిల్లలు కూడా ఎటువంటి పేచీలు పెట్టక ఆటలు కానీ చదువు కానీ వాళ్ళల్లో వాళ్లే చూసుకుంటారు, లేదా తండ్రి దగ్గర గారాలు పోతారు. భర్త మనసులోని కోరిక సఫలీకృతం కావాలని సునీత ఆశిస్తోంది. శ్రీకాంత్, ఒకసారి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వస్తావా, నీ పిల్లలు మా దగ్గర ఉన్నారు అంటూ తన క్లోజ్ ఫ్రెండ్ ఏసీపీ కిరణ్ నుండి ఫోన్ రావడంతో అతని గుండె జారిపోయింది. స్కూల్కి వెళ్ళిన పిల్లలు అక్కడికలా చేరారో అర్థం కాక ఆఫీసులోని పని అలాగే వదిలేసి ఉరుకులు పరుగులతో వచ్చాడు. అతడు భయపడినట్లుగా కాక పిల్లలిద్దరూ ఫైవ్ స్టార్ చాక్లెట్లు తింటూ పోలీసులతో కబుర్లు చెప్తూ ఆడుకుంటున్నారు. ఏంట్రా కొంపలు అంటుకుపోయినట్లు నా పని చెడగొట్టి మరీ పిలిపించావు, సంగతి తెలియక చాలా భయపడ్డాను. ఇంతకు వీళ్ళిక్కడికెలా వచ్చారు అన్నాడు కాస్త ఆశ్చర్యంగా. కిరణ్ కొంటిగా నవ్వాడు. సంగతి చెప్పి నేను రమ్మంటే ఖచ్చితంగా నువ్వు రాకపోగా పిల్లలు ఇంటికి చేరటానికి మా పీసీలను మా చెల్లినో ఆశ్రయించేవాడివి.
నిన్ను చూసి చాలా రోజులైంది, అందుకే ఈ వంకతో రప్పించాను అన్నాడు. నన్ను చూడటానికి పిల్లల్ని ఇక్కడికి ఎత్తుకొచ్చావా? శ్రీకాంత్ ప్రశ్నకు కిరణ్ గలగలా నవ్వాడు. అదేమీ లేదులేరా, మీ ఆటోవాడు ఎంతకీ రాలేదని ఈ గడుగ్గాయలు గేట్ కీపర్ కళ్ళు కప్పి ఇంటి దారి పట్టారు. కాస్త దూరం నడిచి ఎటు వెళ్లాలో తెలియక దిక్కులు చూస్తూ ఉంటే మా ట్రాఫిక్ కానిస్టేబుల్ వీళ్ళని ఇక్కడికి తెచ్చి అప్పచెప్పాడు. వాళ్ళ డైరీలో అడ్రస్ చూస్తే నీ సుపుత్రులని తెలిసింది, అది సంగతి అన్నాడు. ఏదో అనబోతున్న శ్రీకాంత్ ఎవరిదో చంటిపిల్ల ఏడుపు వినపడినట్లే చటుక్కున ఆగిపోయి చెవులు రిక్కించి విన్నాడు. ఎవరా పసిబిడ్డ ఏడుపు వినిపిస్తోంది? కుతూహలంగా అడుగుతున్న మిత్రుడి ప్రశ్నకు కిరణ్ దీర్ఘంగా నిట్టూర్చాడు. నిన్న రాత్రి ఎవరో దంపతులను రాంగ్ సైడ్లో వచ్చిన వ్యాన్ గుద్దేసింది. భార్యాభర్తలు స్పాట్లోనే పోతే ఈ పాప మాత్రం అమాంతం ఎగిరిపడి పక్కనే ఉన్న పూల దుకాణంలోని బుట్టలో పడింది. చిన్న గాయం కూడా కాకుండా అనూహ్యంగా ప్రాణాలు దక్కించుకుంది. చాలా గట్టి పిండం. ఈ పిల్లను మాత్రమే బ్రతికించటంలోని అంతరార్థం ఆ దేవుడికే తెలియాలి. ఇంత చిన్న వయసులో తల్లిదండ్రులను పోగొట్టుకున్న ఈ పాప జీవితం ఎలా గడుస్తుందో, ఎన్ని మలుపులు తిరుగుతుందో అంటూ జాలిగా నిట్టూర్చాడు. శ్రీకాంత్ మనసు కలిచినట్లయింది. అయ్యో పాపం, ఇంత చిన్న వయసులో ఎంత కష్టం వచ్చింది. మరి పోయిన వాళ్ళెవరు, వారి తాలూకు బంధువులు ఎక్కడున్నారో ఎంక్వైరీ చేయించలేదా అడిగాడు. అతడి పర్సులోని అడ్రస్ని బట్టి ఎంక్వైరీ చేస్తే ఇరుగు పొరుగులు చెప్పింది ఏమిటంటే, వాళ్ళు ఈ ఊరొచ్చి నెల రోజులే అయిందిట, ఎవరికీ ఏమీ తెలియదన్నారు. ఒక ఆవిడ మాత్రం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమిటంటే, పెద్దలకి ఇష్టం లేకుండా ప్రేమ వివాహం చేసుకోవటం వలన ఎవరితోనూ సంబంధ బాంధవ్యాలు రాకపోకలు లేవన్నారట. అతడు పనిచేసే ఆఫీసులో కూడా అతడి గురించి ఎవరూ ఏమీ చెప్పలేకపోయారు. శ్రీకాంత్ లేచి పాప దగ్గరికి వెళ్ళాడు. ఒత్తైన ఉంగరాల జుట్టు, గుండ్రటి కళ్ళు, పాల బుగ్గలతో చాలా బొద్దుగా ముద్దుగా ఉంది. అంతవరకు గుక్కపట్టి ఏడుస్తున్న పాప శ్రీకాంత్ను చూడగానే మీట నొక్కినట్లు ఏడు పాపేసి ఎత్తుకోమన్నట్లు చేతులు అందిస్తూ బోసినవ్వులు కురిపించసాగింది. నిన్నటి నుండి సరైన సంరక్షణ లేక వాడిన కమలంలా ఉంది. శ్రీకాంత్ అప్రయత్నంగా చేతులు చాచి ఆ పాపను తన చేతుల్లోకి తీసుకుని నుదురు చుంబించి గుండెలు కదుముకున్నాడు. ఆ స్పర్శ శ్రీకాంత్లో ఏదో తెలియని మమత మమకారాన్ని కలిగిస్తే పాప కిలకిలా నవ్వుతూ ఆడుకోసాగింది. ఇదంతా గమనిస్తున్న పీసీలు ఆశ్చర్యపోయారు. ఇక్కడికొచ్చినప్పటి నుండి ఎవరో కొట్టినట్లు ఏడుస్తూ ఎంత సముదాయించినా వినక మా బుర్రలు పనిచేయకుండా చేస్తోంది, మిమ్మల్ని చూసి తండ్రి అనుకుంది కాబోలు నిశ్చింతగా ఆడుతోంది అన్నాడు. అంతవరకు ఊగిసలాడుతున్న అతడి ఆలోచనలు వారి మాటలకు ఒక కొలిక్కొచ్చినట్లయింది. పాపను జాగ్రత్తగా ఊయల్లో పడుకోబెడుతూ ఉంటే నన్నొదిలి వెళ్ళొద్దు అన్నట్లు పాప అతడి వేలును పట్టుకుంది. విడిపించుకుని వెళ్తున్న అతడి వైపే చూస్తూ సన్నగా ఏడుపు మొదలుపెట్టింది.
పాప పరిస్థితి ఏమిటి, ఇప్పుడేం చేస్తారు అన్నాడు శ్రీకాంత్ వచ్చి కూర్చుంటూ. ఏముంది, ఏదైనా అనాథాశ్రమంలో అప్పచెప్పి ఎవరైనా పెంచుకోవాలని ముందుకొస్తే లీగల్గా దత్తత ఏర్పాట్లు జరగటానికి సహకరిస్తాం చెప్పాడు కిరణ్. శ్రీకాంత్ కళ్ళు మెరిశాయి. ఎవరో ఎందుకు, నేనే దత్తత స్వీకరిస్తాను. నీకు తెలుసుగా నాకు ఇద్దరూ మగపిల్లలే. ఆడపిల్లలంటే నాకు అమితమైన వాత్సల్యం. ఎలాగైనా సరే నాకు ఆ పాప కావాలి అన్నాడు ఉద్విగ్నంగా. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. ఒక అనాథ పిల్లకు జీవితాన్ని ఇవ్వాలనుకోవటం చాలా గొప్ప విషయం. అయినా మా చెల్లెమ్మని కూడా ఒకసారి అడిగి చూడు. ఈ విషయం ఆమెకు కూడా నచ్చాలి కదా. పోషించేది నువ్వైనా పెంచేది ఆవిడే మరి అన్నాడు కిరణ్. కిరణ్ మాటల్లోని వాస్తవానికి తల పంకించిన శ్రీకాంత్ సునీతకు ఫోన్ చేసి తామున్న చోటుకు ఒకసారి రమ్మని చెప్పటంతో విషయం తెలియని ఆమె చాలా కంగారుగా వచ్చింది. అక్కడ కులాసాగా కబుర్లు చెప్తున్న భర్తని పిల్లలను చూసి స్థిమితపడింది. ఇదేమన్నా పిక్నిక్ స్పాటా, అర్జెంటుగా బయలుదేరి రమ్మంటే ఏమైందోనని హడిలిపోయాను అంది చిరుకోపంగా. ఏం చెయ్యను, నా అన్వేషణ కోరిక ఫలించి ఇన్నాళ్లకు మా అమ్మ దొరికింది. మరి ఆవిడను అత్తగారిగా అభిమానిస్తావో అమ్మవై లాలిస్తావో నీ ఇష్టం అన్నాడు దాగని చిరునవ్వుతో. అయోమయంగా చూస్తున్న ఆమెను పాప దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఈ పాపను మనం పెంచుకుందాం, నీకు నచ్చిందా లేక ఏమైనా అభ్యంతరమా? దయచేసి కాదనవు కదూ, నాకు ఈ పాప కావాలి ప్లీజ్. వెన్నెల నవ్వులు కురిపిస్తున్న పాప బుగ్గని ముద్దాడింది సునీత. మరి మనం ఈ పాపను పెంచుకోవాలంటే ముగ్గురు పిల్లలవుతారు. అత్తయ్య మీ బిడ్డగా పుడితే నాలుగో బిడ్డకు మనం న్యాయం చేయగలమా అంది. సునీత సందేహం అర్థమైన అతడు ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అమ్మ నా కడుపును పుడతానని చెప్పలేదుగా, నా దగ్గరకు వచ్చి నా చేతుల్లో నా బిడ్డగా పెరుగుతానంది. అమ్మ నా కోసం ఈ పాప రూపంలో వచ్చిందనిపిస్తోంది. ఎలాగైనా ఈ పాపను పెంచుకుందాం సునీత. చంటి పిల్లాడిలా మారం చేస్తున్న అతడి వైపు చిరునవ్వుతో చూసింది. ఆటలాడి అలసిపోయిన పిల్లలు ఇంటికి వెళ్దామని గొడవ మొదలుపెట్టేసరికి సునీత పాపను తెచ్చి వారికి చూపించింది. ఏరా చెల్లి బావుందా, మన ఇంటికి తీసుకువెళ్దామా అంది. బావుంది, కావాలి కావాలి అన్నారు వాళ్ళ ఆతృతగా. కేరింతలు కొడుతున్న పాపను చూసి భలే భలే అంటూ సంబరంగా చప్పట్లు కొట్టారు. మా అందరికీ పాప కావాలన్నయ్యా, దీనికి సంబంధించిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి చట్ట ప్రకారం దత్తత స్వీకారం జరిగే వరకు పాపను మా దగ్గరే ఉంచుకుంటాం అంది పాపను గుండెలకు హత్తుకుంటూ. కిరణ్ అందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో అంతా బయలుదేరారు. కారులో కూర్చున్నాక అప్పుడు గుర్తొచ్చింది సునీతకు. రేపు చెప్తాను ఆటో వాడి పని, పిల్లలను ఇంటి దగ్గర దింపకుండా గాలికి వదిలేస్తాడా అంది కోపంగా.
శ్రీకాంత్ అనునయంగా భార్య భుజం తట్టాడు. నీకు కోపం రావటంలో అర్థం ఉంది. పిల్లలు బయటికి రాకుండా చూడటం గేట్ కీపర్ డ్యూటీ. అతని నిర్లక్ష్యం గురించి రేపు ప్రిన్సిపాల్కి కంప్లైంట్ ఇద్దాంలే. నువ్వు ఆటో డ్రైవర్ని ఏమీ అనక వంద రూపాయలు ఇచ్చి పంపించు. అతడు రాకపోనందునే కదా ఈ బంగారు తల్లి నాకు దొరికి పాప కావాలన్న నా చిరకాల వాంఛ తీరింది అన్నాడు పాపను కంటి నిండా చూసుకుంటూ. సునీత అతడి మాటలకు విస్మయపడింది. బావుంది మీ ఉదార బుద్ధి. చెప్పకుండా మానేసినందుకు మందలించకపోగా పైపెచ్చి వంద రూపాయలు ఇయ్యాలా? ఇదేదో బాగానే ఉందనుకుని ఇదే పునరావృతం చేస్తాడు అని గొణుక్కుంటున్న సునీత మాటలను పట్టించుకోకుండా కారును ముందు కురికించాడు పొంగి పొర్లుతున్న సంతోషంతో. భవిష్యత్తు గురించి ఏ బెంగాలేని పాప సునీత ఒడిలో నిశ్చింతగా ఆడుకోసాగింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.